Carey Carey
Carey Carey William Carey.
Carey William Carey, okay nice. మీ పేరు తమ్ముడు?
పలకరించారండి నేను బన్నీ.
బన్నీ.
పండు.
చెప్పరా పేరు? పండు.
ప్రశాంత్.
ప్రశాంత్.
Raj Kumar.
మీ పేరు?
సంతోష్.
సంతోష్ గారు.
శశి.
శశి. మనవాడు తెలుసు, ఇద్దరు తెలుసు.
ఏంటంటే అన్న, ఇది కొంచెం కొంచెం బాల్ ఆడుతుంటే ఆ ఆ ఇంటికి ఇంటికి వెళ్తున్నా, కొంచెం ఇబ్బందిగా విలేజ్
శశి చెప్పరా.
తిడుతున్నారా?
కాబట్టి పచ్చి మీద తిడుతున్నారు. నాకు చదువుకున్న వాళ్ళం కాబట్టి కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎట్ వస్తుంది. వాళ్ళు ఏమన్నా సరే కొంచెం బాధపడాల్సి వస్తుంది. అదొకటి కొంచెం చుట్టుపక్కల వాళ్ళు యూజ్ చేసుకుంటారు, తప్పేం కాదు. మా ఇంటికాడ ఉంటే నేను యూజ్ చేసుకుంటాను. వాళ్ళు యూజ్ చేసుకున్నా కూడా మాకు అడ్డు ఉండకూడదని మేము ఫెన్సింగ్ ఏం చేసుకోవాలన్నా ఇది ఇక్కడ వరకు మాకు వదిలేసి మిగతాది వాడుకున్నా అన్నట్టు.
ఇది దీనికి
అది కొంచెం ఒక రెండు అడుగులు బయట
ఈ స్థలం ఎవరిది అసలు? ఇది
మొత్తం సంఘం అన్నది గవర్నమెంట్.
గవర్నమెంట్ అన్నది గవర్నమెంట్ ఎవరు ఇంకా అడ్డు ఏం రారు.
గవర్నమెంట్దే కదా.
కొంచెం ఫెన్సింగ్ చేస్తే
అటు వెనకాల
అటువైపు రోడ్డు వైపు వరకు కదా.
ఆ మొత్తం ఆ రోడ్డు వరకు కూడా ఇదంతా గవర్నమెంట్
ఆ రోడ్డు ఈ రోడ్డు మొత్తం
ఓకే ఓకే.
ఇదంతా గవర్నమెంట్ అన్న.
తమ్ముడు మన నిడదవోలులో, మన నిడదవోలు టౌన్ కానీ మన మండలంలో కానీ కోర్టులోనే ఇలాగే ఉన్నాయి. అసలు తణుకు కానీ తాడేపల్లి కానీ మీరు రాజమండ్రి కానీ చూస్తే
తణుకులో చదువుతున్నాను, తణుకు మొత్తం తెలుసు అన్నది.
వాళ్ళకి అంత స్పోర్ట్ కాంప్లెక్స్లు కానీ వాళ్ళ కోర్టులు కానీ చాలా బాగుంటాయి అన్నీ. ఈవెన్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా అక్కడ state of the art indoor volleyball ఉంది, ఇండోర్ షటిల్ కోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ.
షెడ్లు
మన నిడదవోలు ఆ ఫెసిలిటీ లేదు మనకి ఇప్పటివరకు. నేను ఇప్పుడు ఒక మేనిఫెస్టో తయారు చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా నేను తయారు చేసింది ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇమీడియట్గా మన నిడదవోలుకి కావాలి, అంతే కదా. మనకి కావాల్సింది ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలి. దాంట్లో జిమ్ ఉంటుంది, ఒక పబ్లిక్ జిమ్ ఉంటుంది, అలాగే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఇండోర్ కోర్ట్స్ ఉంటాయి, వాకింగ్ ట్రాక్ ఉంటుంది దాని లోపల.
అవును.
సో ఇవన్నీ కూడా రావాలి అంటే మనం దానికి చాలా ట్రై చేయాలి. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వంద రకాల ఫండ్స్ లేదంటది. ఇప్పుడు నేను పొద్దున్న ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్గా నగ్గిన తర్వాత పై గవర్నమెంట్ ఏదొస్తే ఆ గవర్నమెంట్తో మళ్ళీ నేను పోరాడాలి, అంతే కదా. ఊరికి నేను ఏదో అప్లికేషన్ పెడితే మనకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ వద్దా? రాదు కదా. సో మీరు అందరు నాకు అప్పుడు కూడా సపోర్ట్ చేయాలి. మనం ఈవెన్ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా సాధించుకోవడానికి మనం అందరం మళ్ళీ పోరాటం చేయాలి దానికి, లేకపోతే మనకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ రాదు. ఏదమ్ముడు? అంతే కదా. మళ్ళీ మనకు అంత ఈజీగా రాదు స్పోర్ట్స్ కాంప్లెక్స్. కానీ నేనైతే ఎట్టి పరిస్థితుల్లోని ఆరు నెలల్లో ఆరు కార్యక్రమాలు చేయదలుచుకున్నాను. ఒకటి స్పోర్ట్స్కి సంబంధించింది, స్టడీకి సంబంధించింది, ఒకటి ఇండస్ట్రీకి సంబంధించింది, ఒకటి మనకి ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు. ఇప్పుడు మనకి ఎవరికైనా మన ఊర్లో హార్ట్ అటాక్ వచ్చిందా, యాక్సిడెంట్ అయితే ఎక్కడ తీసుకెళ్తాం మనం? రాజమండ్రి తీసుకెళ్ళాలి, అవునా? లేకపోతే తణుకు, లేదంటే కాకినాడ. మొన్న రీసెంట్గా ఒక బాలింతరాలు నాకు ఫోన్ చేశారు వాళ్ళ హస్బెండ్. కాకినాడ తీసుకెళ్తే సాయంత్రం ఐదు గంటలు తీసుకెళ్తే తమ్ముడు మర్నాడు సాయంత్రం దాకా అంబులెన్స్ అలాగే ఉంచారు పేషెంట్ని. మీకు అర్థమైంది? బాలింతరాలని పాపం కొంచెం క్రిటికల్ క్రిటికల్ బాలింతరాలు ఆమె, లోపల బెడ్స్ లేవు కాకినాడలో. మళ్ళీ అక్కడి నుంచి కేజీకి తీసుకెళ్ళిపోమన్నారు. అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మళ్ళీ మేము డబ్బులు పోజేసి మళ్ళీ ఆవిడని మళ్ళీ తీసుకెళ్ళి వేరే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. సో ఇలాంటి హాస్పిటల్ సంబంధించింది, వ్యవసాయం సంబంధించింది, అలాగే మన పారిశ్రామికంగా, అలాగే ఎడ్యుకేషన్. మనకి ఈ రోజు వరకు మీరు అందరూ ఏం చదువుతున్నారు ఇప్పుడు?
తర్వాత ఏం చేద్దాం? నువ్వు ఎక్కడ చదువుతావు?
పీజీ ఆంధ్ర యూనివర్సిటీకి అప్లై చేశాను.
సో చుట్టుపక్కల ఎక్కడైనా ఉందా పీజీ? మన nidadavole ఉందా?
లేదన్న, వైజాగ్ వైజాగ్
మన nidadavole లేదు. లేదంటే తణుకు వెళ్ళాలి, లేదంటే రాజమండ్రి వెళ్ళాలి, లేకపోతే ఇంకో చోట ఎక్కడికైనా పోవాలి మనం. ఇప్పుడు కూడా కౌన్సిలింగ్లో అక్కడ మనకు రాదు సీటు.
రాదన్న.
మన లోకల్లో మనకు ఒక కాలేజీ లేదు, మనకు ఒక పీజీ కాలేజ్ లేదు. ఉమెన్స్ ఆడపిల్లలు అందరూ కూడా డిగ్రీ అయ్యేటప్పటికి వాళ్ళందరినీ బయట ఊర్లు పంపించలేక పెళ్ళిళ్ళు చేసేయడం, లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టడం. డిగ్రీ అయిపోయింది అంతేనా? ఉమెన్స్ కాలేజ్లో పీజీ లేదు మనకి. డిగ్రీ కాలేజీలో సరైన కోర్సులు లేవు. ఉన్నాయా? మన nidadavole సరైన కోర్సులు లేవు, సరైన పీజీ కాలేజ్ లేదు. అన్నిటికన్నా మెయిన్ ఒక టెక్నికల్ కాలేజ్ లేదు మనకి. ఉందా టెక్నికల్ కాలేజ్? ఒక గవర్నమెంట్ టెక్నికల్ కాలేజ్ తాడేపల్లిగూడెంలో రీసెంట్గా కట్టారు. తాడే తణుకులు ఎప్పటి నుంచో ఉంది పాతదే. మన nidadavolకి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఎట్టి పరిస్థితుల్లోనే కావాలి. సో ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెడుతున్నాను. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒక డెవలప్ చేయడం ఇవన్నీ కూడా. ఇప్పుడు నువ్వు చెప్పిన పని ఏదైతే దీనికి ఫెన్సింగ్ ఎంత ఏదైనా ఉందో ఒకసారి దాని గురించి కూర్చొని ఆలోచిద్దాం మనం. నా దగ్గర కొన్ని ఫెన్సింగ్ రాడ్లు ఉన్నాయి, ఈ సిమెంట్ ఉన్నాయి, దాన్ని దాన్ని ఏమైనా ఇమీడియట్గా చేద్దామా, లేదా నేను ఎవరితోనా మాట్లాడి మనం దీనికి ఒక ఫండ్ తీసుకొచ్చి దీన్ని ప్రాపర్ కోర్టు కింద చేసుకోవడం అన్నది. ఇప్పుడున్న నేను ఇప్పుడు తిరుగుతున్న ఈ ఇప్పుడు ఎంత ఎలక్షన్ నలభై రోజులు ఉన్నాయి. ఈ నలభై రోజుల్లో నేను చేయించగలనా లేదా, నేను విన్ అవుతానా విన్ అవనా, ఇవన్నీ పక్కన పెట్టండి. నేనైతే మీకు మాట ఇస్తున్నా, దీన్ని ఏదో రకంగా చేపిస్తా, కానీ ఇప్పుడైతే చేయలేను. ఏది ఈ నలభై రోజులు మన ఎలక్షన్ హడావుడి అయిపోయిన తర్వాత నేను చేస్తాను మీకు, అర్థమైందా? అప్పుడు నేను నగ్గినా నగ్గపోయినా దీన్ని ఎలా చేయాలి, ఎక్కడి నుంచి ఫండ్ తీసుకురావాలి, నేను ఎంత ఫండ్ చేసి దీన్ని పూర్తిగా చుట్టూని నాకు తెలిసి కొంచెం రాడ్లు లాంటివి వేసి మెష్ లాంటిది కట్టేసుకున్నారు అనుకో మీరు చుట్టూని, దానికి మీ సపోర్ట్ కూడా కావాలి నాకు, అర్థమైందా? మనం అది ఎలా చేసుకోవాలన్నది ఏంటన్నా మనం కూర్చుని డిసైడ్ చేసి దీన్ని డెవలప్ చేద్దాం కంపల్సరీ, అర్థమైందా? నేనైతే మీకు మాట ఇస్తున్నా దీన్ని డెవలప్ చేద్దాం అని. అది ఎలా చేద్దాం ఏంటి అన్నది మన తమ్ముడాలతో కూర్చుని ఒకరోజు మనం కొంచెం ఎలక్షన్ హడావిడి అయిపోయేటప్పటికి నేను, ఎందుకంటే పెద్ద పని నువ్వు చెప్పింది నాకు. ఇప్పుడు బాల్ మనం నెట్ కావాలనుకో ఐదు నిమిషాలు మనం కొట్టుకెళ్ళి కొనుక్కొచ్చేస్తాం, లేదు దీన్ని ఏమైనా చేయాలంటే వెంటనే చేసేయచ్చు. ఇప్పుడు దీని చుట్టూ ఫెన్సింగ్ వేసి మనం ఇదంతా నీట్గా సదును చేసి ఇటు నువ్వు ఇటు వేసినా ఇటు వేసినా ఇటు కూడా వేయాలి, అంతే కదా. ఇప్పుడు నువ్వు ఇటు వేసినా వేసినా వేస్ట్ కదా. ఇప్పుడు ఇటు నుంచి కూడా వస్తారు జనాలు, ఇటు కూడా ఉంది, ఇటు కూడా నుంచి రావచ్చు. నువ్వు ఏదైనా కానీ దీని చుట్టూ చేయాలి, చుట్టూ చేయాలంటే పెద్ద పని అది. నీకు అర్థమైంది తమ్ముడు నేను చెప్పింది? సో నేను దానికి ఆలోచించి మనం కూర్చుందాం ఒకరోజు మిల్ దగ్గర రండి సరదాగా కూర్చుని అసలు దీన్ని ఎలా చేద్దాం ఏంటి, నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి దీనికి సంబంధించిన స్పోర్ట్స్ సంబంధించిన nidadavole దీన్ని ఎలా చేయాలో చేద్దాం. నేనైతే చేయిస్తాను నీకు, అర్థమైందా? ఎలా చేయిందాను ఎప్పుడు చేయిందాను అంటే ఓ సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాలుగా నేను చెప్పేది. కొంచెం ఎలక్షన్ అయిందనుకో నాకు నాకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి అప్పుడు మనం చేంజ్ చేసి దీన్ని, ఎందుకంటే చిన్న పని కాదు ఇది. నీకు అర్థం నేను చెప్పింది అప్పుడు మిగతా అనుకో చేసేయచ్చు మనం వెంటనే. నేను ఊరిని నీకు ఫాల్స్ ప్రామిస్ ఇవ్వచ్చు, ఏ నేను చేయించేస్తాను తమ్ముడు ఎంతసేపు అని, అర్థమైందా? అలా చేయలేను నేను, ఉన్న ప్రాక్టికల్గా చెప్తున్నాను నీకు, అర్థమైందా? ఒకవేళ దేవుడి దయ వల్ల మీ అందరు సపోర్ట్తో నేను ఎమ్మెల్యే అయిపోయాను అనుకో, ఇంక నువ్వు మర్చిపోవచ్చు దీని గొడవ, నేను అది నా నా హెడేక్ అప్పుడు అది, అంతే కదా, అది నా బాధ్యత. ఒకవేళ అవ్వలేదు అనుకో మనం, అది కూడా నా బాధ్యత, ఇది దీన్ని చేయడం ఎలా చేయడం నేను చూసుకుంటాను అది, అర్థమైందా?
అవడం అంటే ఉండదులే.
అయిపోతానా?
ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాను అన్న, మామూలు క్రేజ్ లేదు అసలు.
Thank you తమ్ముడు, thank you తమ్ముడు.